హాయ్ అండి, ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ వినాయక చవితి. మరి ఈ వినాయక చవితి రోజు స్పెషల్ మనం చాలా వెరైటీస్ ప్రిపేర్ చేస్తాము, కానీ అందులో మెయిన్ అండ్ ఇంపార్టెంట్గా పాశంని ప్రిపేర్ చేస్తాము. అదే అండి తాలికల పాయసము, మేము pasham అని అంటాము. మరి ఆ పాయసాన్ని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లో రెండు గ్లాసుల మైదా పిండిని వేసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో ప్లేట్లో ఒక చిన్న గ్లాస్ గోధుమ పిండిని తీసుకుని అందులో కొద్దిగా చక్కెర వేసి వాటర్ యాడ్ చేసుకుని ఈ పిండిని ముద్దలాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులో మనం రెండు గ్లాసుల పిండి తీసుకున్నాం కాబట్టి నాలుగు గ్లాసుల నీళ్ళను యాడ్ చేసుకుని అలాగే రెండు గ్లాసుల చక్కెర వేసి ఇది కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి నాలుగైదు దంచుకున్న యాలకులు, కొబ్బరి ముక్కలు, అలాగే కొద్దిగా కొబ్బరి పొడిని కూడా వేసుకొని ఇప్పుడు ఈ నీళ్ళని మరిగించుకోవాలి. ఈ నీళ్లు మరిగే గ్యాప్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ముద్దలోంచి ఇలా కొద్దిగంత పిండిని తీసుకొని తాలికలు ప్రిపేర్ చేసుకొని ఇలా పిండిలో వేసుకోవాలి. ఇలా తాలికలు అన్నీ ప్రిపేర్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పిండిలోంచి తాలికలను సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా మనకి వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులో ప్రిపేర్ చేసుకున్న తాలికలను వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో కలుపుకున్న పిండిని ఇప్పుడు ఈ వాటర్లో వేసి కలుపుకోవాలి. ఇలా పిండిని వేసుకున్నామంటే పాషాన్ని ప్రిపేర్ చేసుకోవడం ఆల్మోస్ట్ కంప్లీట్గా అయిపోయినట్టే. ఇలా పిండి వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకొని ఐదు పది నిమిషాల పాటు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, అలాగే రెండు స్పూన్ల నెయ్యిని కూడా వేసుకుని కలుపుకోవాలి. Vinayaka Chavithi special recipe తాలికల పాయసం రెడీ అయిపోయినట్టే. మరి మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ చేయండి.